తిరుమలలో నేటి నుంచి శ్రీవారి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నాయి. నిన్న రాత్రి బ్రహ్మోత్సవాలకు శ్రీకారం చుట్టగా ఇవాళ ధ్వజారోహణంతో బ్రహ్మోత్సవాలు మొదలు కానున్నాయి. అక్టోబర్ రెండు వరకు వైభవంగా బ్రహ్మోత్సవాలు కొనసాగనున్నాయి. కాసేపట్లో ధ్వజారోహణం కార్యక్రమం జరగనుంది. రాత్రి తొమ్మిది గంటలకు పెద్దశేష వాహనంపై ఊరేగింపు నిర్వహించనున్నారు. ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు, రాత్రి ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు స్వామివారి వాహన సేవలు జరగనున్నాయి. మరోవైపు ఇవాళ ప్రభుత్వం తరపున శ్రీవారికి సీఎం చంద్రబాబు నాయుడు పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. ఇదే అంశానికి సంబంధించి ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్ మా కరస్పాండెంట్ ప్రతిభ అందిస్తారు. ప్రతిభ,
నిత్య కళ్యాణం పచ్చతోరణంలాగా వెలసిల్లే క్షేత్రం తిరుమల క్షేత్రం. ఈ తిరుమల క్షేత్రంలో బ్రహ్మోత్సవాలకి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. సో వారోత్సవాలు, బ్రహ్మోత్సవాలు ఇలా కాకుండా వారోత్సవాలు, మాసోత్సవాలే కాకుండా నిత్య దీపారాధన, నిత్య అర్చనలు కూడా జరుగుతూ ఉన్న ఈ క్రమంలో కూడా బ్రహ్మోత్సవాలకి చాలా ప్రత్యేకమైన ప్రతీక ఉంది. సో ఈ బ్రహ్మోత్సవాలని తిలకించడానికి దేశం నలుమూల నుంచి కూడా చాలా మంది భక్తులు ఈ బ్రహ్మోత్సవాల్లో గరుడ సేవను వీక్షించడానికి చాలా మంది భక్తులు అయితే ఇక్కడికి విచ్చేస్తూ ఉంటారు. సో ఇవాళ అయితే మామూలుగా అయితే అక్టోబర్ అక్టోబర్ రెండు వరకు, అంటే ఇవాళ నుంచి ఇరవై నాలుగవ తారీఖు నుంచి అక్టోబర్ రెండు వరకు కూడా ఈ బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. ఈ బ్రహ్మోత్సవాల్లో ఇరవై నాలుగవ తారీఖు ఈరోజు ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు తాజ్ కృష్ణ దాని పక్కన హెలి ఏర్పాటు చేసినటువంటి హెలిప్యాడ్లో అక్కడ దిగి అక్కడి నుంచి అక్కడ ల్యాండ్ అయ్యి అక్కడి నుంచి రోడ్డు మార్గం గుండా ఆరు గంటలకు తిరుమల చేరుకుంటారు. అతనితో పాటు సతీ సమేతంగా కూడా శ్రీవారి శ్రీవారిని దర్శించుకోవడానికి చంద్రబాబు నాయుడు సతీ సమేతంగా కూడా తిరుమల చేరుకుంటున్నారు. ఇక అక్కడ తర్వాత ఎనిమిది గంటలకి బేడి ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర నుంచి, వేడి ఆంజనేయ స్వామి ఆలయం దగ్గర నుంచి కూడా ఊరేగింపుగా శ్రీవారికి పట్టు వస్త్రాలను సమర్పించనున్నారు. ఇంకా శ్రీవారిని శ్రీవారి దర్శనం చేసుకున్న తర్వాత ఇక తొమ్మిది గంటలకు ఇవాళ ప్రత్యేకంగా పెద్ద శేష వాహనం మీద శ్రీవారు ఊరేగింపుగా వెళ్ళనున్నారు. ఆ ఊరేగింపులో కూడా సీఎం చంద్రబాబు నాయుడు పాల్గొంటారు సతీ సమేతంగా. మరి వారితో పాటు ఆల్రెడీ ఇక్కడికి ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్ కూడా ఇప్పుడు ఇక్కడికి చేరుకోనున్నారు. ఇక అదేవిధంగా దీని తర్వాత రెండు రోజుల పర్యటనలో భాగంగా చంద్రబాబు నాయుడు ఇక్కడ ఇరవై నాలుగో తారీఖు, ఇరవై ఐదో తారీఖు తిరుమల పర్యటన ఉండింది. సో ఇరవై నాలుగవ తారీఖు తొమ్మిది గంటల తర్వాత గాయత్రి భవన్లో అయితే తను బస చేస్తారు. ఆ తర్వాత నెక్స్ట్ డే వచ్చేసి ఇరవై నాలుగవ తారీఖు సో యాత్రికుల కోసం ఏర్పాటు చేసినటువంటి వసతి సముదాయం ఐదుని ఆయన ప్రారంభించనున్నారు. రేపు అది జరగనుంది. ఇక అదేవిధంగా ఇవాళ బసకి ముందు ఏం జరుగుతుంది, బసకి ముందు శ్రీవారి దర్శనం అనంతరం పెద్దశేష వాహనం మీద ఊరేగింపు అనంతరం కూడా ఊరేగింపులో కూడా సీఎం చంద్రబాబు నాయుడు పాల్గొంటారు. దాని తర్వాత రెండు వేల ఇరవై ఆరు క్యాలెండర్ని అదేవిధంగా డైరీని కూడా ఆవిష్కరించనున్నారు చంద్రబాబు నాయుడు. అండ్ అదేవిధంగా ఇప్పటి వరకు కూడా చాలా మందికి కూడా దాని తర్వాత రంగనాయక మండపంలో రెండు వేల ఇరవై ఆరు క్యాలెండర్ని ఇంకా డైరీని కూడా సో ఆవిష్కరించనున్నారు. మొత్తానికి అయితే టీటీడీ అన్ని రకాల ఏర్పాట్లు చేసింది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు ఇక్కడ జరగకుండా, మొత్తానికి ఇక్కడ అన్ని రకాల భక్తులకి ఎటువంటి ఇబ్బందులు జరగకుండా అన్ని రకాల ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. సో మొత్తం మీద అన్నదాన కార్యక్రమంలో కూడా ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి పదకొండు వరకు పదకొండు గంటల వరకు కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం అనేది భక్తుల కోసం అందుబాటులో ఉంది. అదేవిధంగా పదహారు రకాల వంటకాలతో వంటకాలు కూడా ఇక్కడ టీటీడీ అవైలబుల్గా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఇక మొత్తం మీద పెద్దశేష వాహనం ఈ ఏర్పాట్లు అనేవి చాలా ఘనంగా అయితే ఇక్కడ నిర్వహిస్తున్నారు. అదేవిధంగా మూడు వేల ఐదు వందల మంది శ్రీవారి సేవకులు ప్రత్యేకంగా ఈ బ్రహ్మోత్సవాల్లో పాల్గొనున్నారు. అదేవిధంగా ఇప్పటి వరకు కూడా మూడు వేల సీసీ కెమెరాలతో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు తిరుమల కొండ మీద జరగకుండా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసుకున్న సందర్భాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. మరి అదేవిధంగా సో ప్రతి నాలుగు నిమిషాలకి ఒకసారి కూడా సో భక్తులకి అందుబాటులో ఉచిత బస్సు అనేది అయితే ఏర్పాటు చేయడం జరిగింది. సో కింద నుంచి కొండ కింద నుంచి కొండ వరకు చేరుకోవడానికి ప్రతి నాలుగు నిమిషాలకు కూడా బస్సు ఏర్పాట్లు అనేవి చేయడం జరిగింది. మూడు వేల సీసీ కెమెరాల నడుమన భక్తులకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అయితే కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా రెండు వేల మంది సెక్యూరిటీ, అదేవిధంగా నాలుగు నాలుగు వందల యాభై మంది సీనియర్ అధికారులు కూడా ఇప్పుడు ఉపరాష్ట్రపతి అదేవిధంగా సీఎం చంద్రబాబు నాయుడు ఇక్కడికి వస్తున్న తరుణంలో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కూడా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసినట్టుగా అయితే మనకి తెలుస్తోంది.
Right, thank you Pratibha.